Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు జోడాక్ సైన్స్ ట్వెల్వ్ ఉంటాయి అని చెప్పేసి మనం జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ రాశి ఫలాలు అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot reading లో మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. So first fifteen days July మంత్లో ఒక్కొక్క జోడాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క జోడాక్ సైన్స్ రిలేటెడ్ మనము ఈ tarot reading చెక్ చేద్దాము. సో మనం ఇప్పుడు అక్వేరియస్ అంటే కుంభరాశి వాళ్ళకి July first to July fifteenth వరకు ఎలా ఉంది అనేది చూద్దాం. సో కుంభరాశి వాళ్ళు మీకు July first to July fifteenth వరకు కెరీర్ ఎలా ఉంటుందంటే, కెరీర్ మంచిగా చూపిస్తుందండి. ట్రాన్స్ఫర్స్ చూపిస్తుంది, యాక్చువల్లీ లొకేషన్ చేంజ్ చూపిస్తుంది. అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, అది ప్రమోషన్ విత్ ట్రాన్స్ఫర్ ఉంటుంది కదా, సో అలా అవ్వచ్చు. ఆర్ ఎల్స్ లేదు మీరు ఒక లైక్ ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి చేంజ్ అవ్వడం అనేవి ఉంటాయి కదా, సో వాటిలో అనేది మీకు ప్లేస్ చేంజ్ అయితే చూపిస్తుందండి. Place change in the sense మీరు అబ్రాడ్ కూడా వెళ్ళొచ్చు, ఆ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మీ కెరీర్ రిలేటెడ్ అయితే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ అయితే చూపిస్తుందండి. అది ఏ ఎలా అయినా కానీ విత్ ప్రమోషన్ కావచ్చు, లేకపోతే జాబ్ ట్రై చేస్తున్న వాళ్ళు కొంతమంది హైదరాబాద్లో ట్రై చేస్తుండే వాళ్ళకి బెంగళూరులో జాబ్ రావడం ఇలా ఉంటుంది కదా. సో అలా అనమాట. ప్లేస్ చేంజ్ అయితే చూపిస్తుందండి, అది ఎక్కడికైనా కానీ. కెరీర్ అయితే మంచిగానే ఉంది, మీరు పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్స్ అనేవి వస్తాయి. బట్ ట్రావెలింగ్ అయితే చూపిస్తుందండి, ట్రావెలింగ్ అయితే పక్కా ఉంది. ఓకే, అండ్ మీ హెల్త్ రిలేటెడ్ వచ్చేసరికంతా చాలా మంచిగా ఉంది. హెల్త్ అయితే చాలా మంచిగా ఉంది, మీకు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. హెల్త్ అయితే మంచిగా ఉంది. ఒకవేళ ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకునే వాళ్ళకి, మాకు హెల్త్ బాగాలేదని అనుకునే వాళ్ళకి అయితే ఈ వన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ హెల్త్ బాగాలేని వాళ్ళైతే కొంచెం కేర్ తీసుకోండి. హెల్త్ ప్రాబ్లం ఏం లేని వాళ్ళైతే పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. జూలై ఫస్ట్ టు ఫిఫ్టీన్త్ వరకు అయితే మీ హెల్త్ అనేది మంచిగా ఉంటుంది. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికి రిలేషన్షిప్లో రీబర్త్ చూపిస్తుందండి, అంటే న్యూ బిగినింగ్ చూపిస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అనుకోండి, మీకు నిజంగా ఆ పర్సన్ మీ డెస్టినీలో ఉన్నాడు అని అనుకోండి, వాళ్ళతోటి ఒక రీబర్త్ అనేది చూపిస్తుంది, వాళ్ళతోటి న్యూ బిగినింగ్ చూపిస్తుంది. అండ్ లేదు కంప్లీట్గా మా రిలేషన్ అంతా బ్రేక్ అయిపోయింది అని అనుకున్న వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే కొత్త లవ్ చూపిస్తుంది. సో ఒక రీబర్త్ అనేది చూపిస్తుంది. ఏంటంటే అది ఎవరైనా కావచ్చు, మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సనే కావాలి, మీకు అదే పర్సనే కావాలి అని అనుకోండి, ఆ పర్సన్ నిజంగానే మీ డెస్టినీలో ఉన్నారు అని అనుకోండి, ఆ పర్సన్తోనే రీయూనియన్ ఉంటుంది. లేదా ఆ పర్సన్ మీ డెస్టినీలో లేదని అనుకోండి, న్యూ లవ్ అనేది మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో మీకు బ్లెస్సింగ్స్ ఏంటంటే మీకు ఈ July one to fifteen days ఒక హెల్ప్ అనేది దొరుకుతుందండి. అది ఏ విషయంలోనైనా కావచ్చు, ఒక హెల్ప్ అనేది దొరుకుతుంది. హెల్ప్ అని అయితే తీసుకోండి, రిజెక్ట్ అయితే చేయకండి. ఓకే, అండ్ మీకు బ్లాకేజెస్ ఏంటంటే మిమ్మల్ని ఎవరో స్పై చేస్తున్నారండి. అది ఎవరైనా కావచ్చు, కెరీర్ రిలేటెడ్ అన్నా కావచ్చు, రిలేషన్షిప్ రిలేటెడ్ అన్నా కావచ్చు, మిమ్మల్ని ఎవరో స్పై చేస్తున్నారు. ఓకే, దానివల్ల కూడా మీ గ్రోత్ అనేది ఆగిపోయి ఉండొచ్చు నాకు తెలిసి. కెరీర్ రిలేటెడ్లో అయితే ఎవరైనా మీ మీద స్పై చేస్తూ మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి మీ గ్రోత్ని ఎలా ఆపాలి అని చెప్పేసి అదన్నా ఉండొచ్చు. లేదు రిలేషన్షిప్లో అనుకోండి, మీ మీద ట్రస్ట్ ఇష్యూస్ వల్ల స్పై చేస్తూ ఉండొచ్చు. సో ఏ విషయంలోనైనా కానీ స్పైయింగ్ ఎనర్జీ అయితే మీ చుట్టుపక్కల కనిపిస్తుంది. సో మీరు కేర్ఫుల్గా ఉండండి. స్పైయింగ్ ఎనర్జీ అయితే ఉంది, అది ఏ దాంట్లో అని చెప్పేసి మీ లైఫ్లో మీకు ఏ ఆస్పెక్ట్లో ఉన్నాయని చెప్పేసి మీరే కొంచెం ఆలోచించుకోండి. ఏ ఆస్పెక్ట్లో అని చెప్పేసి నేను పర్టికులర్గా చెప్పలేను, బట్ స్పైయింగ్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. సో ఆ స్పైయింగ్ ఎనర్జీస్ నుంచి మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీకేంటంటే అడ్వైజు, మీ కెరీర్లో చాలా మంచిగా ఉందండి, హెల్త్ మంచిగా ఉంది. అండ్ రిలేషన్షిప్ విషయంలోకి వచ్చేసరికి కూడా మీ పర్సన్ డెస్టినీలో ఉన్నాడు అంటే మీకు రీయూనియన్ ఉంటుంది, లేదు అని అనుకుంటే న్యూ లవ్ ఉంటుంది. సో మీకు అడ్వైజ్ ఏంటి అంటే మీరు కొంచెం ఎమోషనల్గా, కంప్లీట్గా ఎమోషనల్గా ఉండకండి, అలా అని కంప్లీట్గా ప్రాక్టికల్గా ఉండకండి. నేను చెప్పాను కదా స్పైయింగ్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి అని చెప్పేసి. సో అందుకే కంప్లీట్గా ఎమోషనల్గా ఉండకండి, కంప్లీట్గా అలానే ప్రాక్టికల్గా ఉండకండి. ఎక్కడ ఎమోషన్స్ వాడాలి, ఎక్కడ ప్రాక్టికాలిటీ వాడాలి అని చెప్పేసి మీరు కొంచెం ఆలోచించి మీ ఎనర్జీస్ని యూజ్ చేయండి. సో మంచిగానే ఉంటుంది, అన్నిట్లోనూ మీకు హెల్ప్ దొరుకుతుంది. ఆ హెల్ప్ మాత్రం మీరు మిస్ చేసుకోకండి. ఓకే, ఆ హెల్ప్ దేని విషయంలోనైనా కానీ హెల్ప్ అయితే దొరుకుతుంది, మీరు దాన్ని మిస్ చేసుకోకండి. సో ఇదే అక్వేరియస్ మీకు జూలై ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఎలా ఉంటుంది అన్ని ఆస్పెక్ట్స్లో అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అక్వేరియస్ ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all.